మీస ఇది ఆంధ్రుడి రోషం ని పిలుస్తోంది తెలుగు దేశం నీలా కాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో కట్టరా పిడుగుల శబ్దం తారులకే నేర్పరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగు చైర్మన్ గారు గారు సూపర్ బజార్ అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ముఖ్యమైనటువంటి నాయకత్వం మొత్తం కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను మహానాడు కార్యక్రమం అనేది తెలుగుదేశం పార్టీ పండుగ కీర్త నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం ఆనవాయితీ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో మినీ మహానాడులు నిర్వహించి ఆ మినీ మహానాడుల్లో నియోజకవర్గ స్థాయికి సంబంధించినటువంటి సమస్యలు పార్టీ పటిష్ట పటిష్టతకు మనం తీసుకునేటువంటి చర్యలు కావచ్చు జిల్లా స్థాయిలో మనం తీసుకోబోయేటువంటి చర్యలు కావచ్చు రాష్ట్ర మహానాడుకు సంబంధించినటువంటి సూచనలు సలహాలు గ్రామ స్థాయి నుంచి వాళ్ళ అభిప్రాయాలు అనుసరించుకొని తయారు చేయాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని మనకు తీసుకురావడం జరిగిందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తలు నందమూరి తారక రామారావు గారి ఆలోచనలకు అనుగుణంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ఒక మంచి కార్యక్రమం మంచి అవకాశం అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే ఈ రోజు పార్టీకి సంబంధించినటువంటి స్ట్రక్చర్ మొత్తం కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల పార్టీ యంత్రాంగాన్ని టెక్నాలజీతో అనుసంధానం చేసి పార్టీని ఈ తరంలో రాబోయే తరాలకు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలా అనేటువంటి ఆలోచనలకు అనుగుణంగా రోజు మనము కేఎస్సీల నిర్మాణం అంటే గ్రామాల్లో ప్రతి అరవై మందికి ఇద్దరిని ఒక మహిళను ఒక పురుషుడిని ఇద్దరిని బాధ్యులుగా చేసి ఎందుకంటే ముందు గతంలో ప్రతి వంద మందికి మనం ఒక కార్యకర్తలు ఏర్పాటు చేసుకోవడం మీ అందరికీ తెలుసు విధంగా గ్రామ స్థాయిలో మరి వార్డు స్థాయిలో వాళ్ళని కార్యకర్తలను ఒక మహిళలను పురుషులను ఏర్పాటు చేసి పార్టీని ఆ స్థాయి నుంచి పటిష్టం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే దాదాపు ఎనభై ఆరు శాతం ఆ కార్యక్రమాన్ని మనం పూర్తి చేశాం అయితే ఇంకా పట్టణంలో ఒక మూడు బూత్తులు రూరల్లో ఒక రెండు గ్రామ పంచాయతీలు ఇంకా పెండింగ్ ఉన్నాయి వాటిని కూడా తొరితను పూర్తి చేస్తే వందకు వంద శాతం మనం పూర్తి చేసినటువంటి వాళ్ళం అవుతాం రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో హండ్రెడ్ పర్సెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఆ మిగిలిపోయినటువంటి వాటిని కూడా పూర్తి చేసి ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఎందుకంటే బైరంపల్లలో ఒక బూత్ పెండింగ్ ఉంది నూట ఇరవై తొమ్మిది అదే విధంగా టౌన్ లో రెండు వందల నలభై మూడు రెండు వందల నాలుగు రెండు ఆరు రెండు వందల ఏడు నాలుగు రూరల్లో సముద్రపల్లి మయపకాగాడి పల్లి అవి రెండు కూడా పూర్తి చేసిస్తే హండ్రెడ్ పర్సెంట్ మన నియోజకవర్గంలో వాటిని పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళని అవుతాం కాబట్టి త్వరిత గతిన వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేయమని చెప్పే సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను అదే విధంగా కేసులు పూర్తి చేసిన తర్వాత మనకు ఏవైతే బూత్ కమిటీస్ వాటిని కంప్లీట్ చేయాలా బూత్ కమిటీస్ అయితేనే గ్రామ కమిటీలు కానీ వార్డు కమిటీలు కానీ అవి రెండూ పూర్తి చేసి మున్సిపల్ అండ్ రూరల్ అంటే మండల స్థాయి కమిటీలు వాటిని కూడా పూర్తి చేసిన తర్వాత అనుబంధ సంఘాలు కూడా కంప్లీట్ చేసుకుంటే తర్వాత మనం జిల్లా మినీ మహానగర్లో ఆ కార్యక్రమాలు చేయడం ఈ స్ట్రక్చర్ ఏదైతే ఈ రోజు మనకు పార్టీ ఇచ్చిందో వాటిని త్వరితగతిన కంప్లీట్ చేసి ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఇంకా చాలా మండలాల్లో ఈ యొక్క గ్రామ కమిటీలు పెండింగ్ ఉన్నాయి వాటిని కూడా రేపు మళ్ళా మన మహానాడుకు వెళ్లే లోపలనే వాటిని పూర్తి స్థాయిలో మనం చేయాలా చేయకపోతే కచ్చితంగా కూడా రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ మళ్ళా కూడా క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది మన నియోజకవర్గానికి సంబంధించి ఇంకా పార్టీ సంబంధించినటువంటి స్ట్రక్చర్ మనం పూర్తి చేయలేదనేటువంటి మాట దయచేసి రేపు మహారాయ్ మనకు ఆ మాట రాకుండా చేసేటువంటి బాధ్యత ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు కానీ అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు దాన్ని బాధ్యత తీసుకొని చేయమని చెప్పే నేను మరొక్కసారి ఈ మినీ సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అవి ఏమేదనేది ఖచ్చితంగా కూడా పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులకు ఇవ్వడం జరుగుతుంది వాటిని కంప్లీట్ చేయాల్సిందిగా ఆ బాధ్యతను తీసుకొని పూర్తి చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకోవడం జరుగుతూ ఉంది ఇది ఈ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం అన్ని కూడా గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకంటే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి దాదాపు సంవత్సరం కావస్తా ఉంది ఈ సంవత్సర కాలంలో మనం ఏం కార్యక్రమాలు చేశాం ఎక్కడ మనం ఇంకా కూడా చేయాల్సినటువంటి ఉన్నాయి గతంలో మనం ఎన్నికలకు మునుపు మన పార్టీకి సంబంధించినటువంటివి ఏమేమి మనం చెప్పాం దాన్ని ఎంతవరకు మనం పూర్తి చేశాం వాటన్నింటినీ కూడా చేసినవి ప్రజల్లో తీసుకెళ్లడం చేయవలసినవి పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాటిని పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం గత ఎన్నికలకు మునుపు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మనం ఏవైతే ఆ రోజు పనులు చేయించామో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దానికి సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా దాదాపు చాలా పెండింగ్ లో ఉన్నాయి ఆ రోజే మనం కూడా కోర్టులో చేసాం దాదాపు చాలా వరకు మనం కంప్లీట్ చేసాం ఈ రోజు పార్టీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే ఎస్డిఎఫ్ గాని గాని అదే అదేవిధంగా జిల్లా పరిషత్ కానీ ఇవి ఏమైతే ఈజీఎస్ అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి దాదాపు పూర్తిగా కూడా తొంభై తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం ఎవరైతే ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తాం నిలిపి ఏవేవైతే ఉన్నారో వాటిని అప్లోడ్ చేయవండి మేము దాదాపు ఈ యొక్క మహానాడుకు లోపలనే ఆ జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ కలెక్టర్ స్పెషల్ గ్యాండ్స్ కానీ అవన్నీ కూడా మేము ఇస్తామని కూడా చెప్పారు దయచేసి ఎవరికైనా ఆ పెండింగ్ పేమెంట్స్ ఉంటే మీరు సంబంధిత అధికారుల దగ్గరకు పోయి వాటిని ఇమీడియట్ గా అప్లోడ్ చేసేటువంటి కార్యక్రమం చేయండి ఖచ్చితంగా రేపు ఎప్పుడు అయినా కూడా మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం చేయలేకుండా పోతే ఖచ్చితంగా కూడా ఈ దఫ మనం ఏదైతే అప్లోడ్ చేయలేకపోతే మళ్ళీ ఆ డబ్బులు తెచ్చుకోవడానికి పరిస్థితి లేదు ఎందుకంటే ఫోర్టీన్ ఫైనాన్స్ లోంది ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బులు రావాలంటే ఒకేసారి మళ్ళా ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటిని మీరు ఇప్పుడే త్వరితగతిన పెండింగ్ ఉంటే కూడా అప్లోడ్ చేసి ఆ కార్యక్రమాలు చేయమని కార్యకర్తలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మనం ఏదైతే సూపర్ సిక్స్ పథకాల గురించి మనం గతంలో చెప్పాము దానికి సంబంధించి మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలకు వచ్చేటువంటి పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేశాం మూడు సిలిండర్లు ఉచితంగా ఏదైతే మాట చెప్పామో ఆ మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి మాటను మనం పూర్తి చేశాం దానికి సంబంధించినటువంటి డబ్బులు గతంలో సక్రమంగా వాళ్ళకు అందడం లేదనేటువంటి సమస్య ఉంది కాబట్టి డైరెక్ట్ గా ఆ లబ్ధిదారుని ఖాతాలోకే మనం మనం డబ్బులు వేసేటువంటి కార్యక్రమం చేద్దాం చెప్పి కూడా పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం ఇంకొక ముఖ్యమైనటువంటిది తల్లిక వందనం కార్యక్రమం ఏదైతే చెప్పామో ఈ స్కూల్స్ రివర్పన్ అయిన తర్వాత ఖచ్చితంగా తల్లిక వందనానికి సంబంధించినటువంటి డబ్బులు ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి అకౌంట్ కేస్తామని మాట చెప్పాం ఆ మాట ప్రకారమే మన పార్టీ మన ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి వాటిని కూడా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నారు అదేవిధంగా అందరికీ కూడా ఉచితంగా ఏదైతే బస్సు సౌకర్యానికి సంబంధించిన మాట చెప్పామో అది ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఇండిపెండెన్స్ డే రోజు నుంచి కూడా దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి మన పార్టీ అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది ఈ కార్యక్రమాలు కూడా కార్యక్రమాల దీనికి కారణం గత ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు ఆ రోజు ఆయన తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అదోగతి పాలు చేసి అప్పుల పాలు చేసి ఎక్కడా అభివృద్ధి అనేది కించిత్తు కనపడకుండా చేసిన తర్వాత ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖాళీ బొక్కసం మనకిస్తే ఈ రోజు దాన్ని మళ్లీ సంవత్సరం లోపల రివైవ్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో దాన్ని మళ్లీ మరి ట్రాక్ లో పెట్టి ఈ రోజు అంచెలంచెలుగా కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయడానికి ఇచ్చినటువంటి మాటల సంక్షేమానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నాం అదే కాకుండా ఎక్కడ మనం పోయినా కూడా పెన్షన్లు కార్డుల గురించి మనం ప్రశ్నిస్తా ఉన్నారు కార్డులకు సంబంధించి కొత్త కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈరోజు అప్లై చేసుకోమని చెప్పి కూడా సచివాలయాల్లో వాటిని ఆ యొక్క దానికి సంబంధించిన ఓపెన్ అయినాయి దాంట్లో కొత్త కార్డులు గాని యాడింగ్స్ డిలీటింగ్స్ కానీ అవన్నీ కూడా చేసుకోవడానికి ఈ రోజు అవకాశాలు ఉన్నాయి దాన్ని కూడా మనం కార్యకర్తలందరూ కూడా ఎక్కడైతే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మనకు మనం మిమ్మల్ని అడిగినటువంటి వాళ్ళకి చెప్పేది కంప్లీట్ చేయమని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇంకొక పక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే భర్తలు చనిపోయినటువంటి వితంతలు ఉన్నారో దానికి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టారు ఆ కట్ ఆఫ్ డేట్ లోపల ఉండే వాళ్ళందరికీ కూడా కంప్లీట్ చేయండి మళ్ళీ రాబోయే కాలం త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరుగుతా ఉంది దానికి సంబంధించి ఆ కొత్త పెన్షన్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నిజంగా అర్హులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్లకు దౌర్జన్యంగా మరి ఆ రోజు పెన్షన్లు తీసుకెళ్ళడం కూడా జరిగింది అవన్నీ కూడా రివైవ్ చేయడానికి త్వరలోనే కూడా డేట్ అనౌన్స్ చేయబోతా ఉన్నారు వాటిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పే సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే మన నియోజకవర్గానికి సంబంధించి మనకు ఏదైతే నీవో ఉందో దాన్ని లైనింగ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా స్పీడ్ గా వార్ ఫుటింగ్ మీద కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం మనకు మనకేవైతే ఈ రెండు నియోజకవర్గాలకు ఇటు పలమనేరు కాని కుప్పం గాని ఈ రెండు నియోజకవర్గాలకు త్వరగా టెయిలింగ్ లో ఉన్నాయి కాబట్టి దానికి నీళ్లు తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది అందుకే మొన్న ఆ కన్సర్న్ మంత్రి నిమ్మల రామనాయుడు గారు బ్రీకోట రావడం ఆ పనులన్నీ కూడా మరి చూడడం త్వరతో త్వరలోనే దానికి సంబంధించినటువంటి వాటర్ డిశ్చార్జ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నేను ఆ ఆ లైన్ ఏదైతే హంద్రీమే కాలువ పక్కన చెరువులకు ఎక్కడైనా లింక్ మిస్ అయితే ఇప్పుడే మనం చేసుకుంటే దానికి సంబంధించి ఒకసారి లైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ చెరువులకు ఆ సప్లై ఛానల్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇప్పుడే చెప్తే వాటిని కూడా తీసుకొని అవకాశం ఇప్పుడు ఉంది కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకునే ముందుకు రమ్మని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మనం ఏదైతే రోడ్లు శాంక్షన్ చేశామో ఆ రోజు ఎక్స్టర్నల్ రైవేట్ ప్రాజెక్ట్ కింద దాదాపు నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రోడ్ల మనం శాంక్షన్ చేశామో గత ఐదు సంవత్సరాలుగా అవి పూర్తిగా కూడా మరుగున పడేశారు మళ్ళీ అన్నింటినీ కూడా రివైవ్ చేసి ఈ రెండు మూడు నెలల్లోనే వాటిని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల పనులన్నీ కూడా పూర్తి చేసి ఒకేసారి వాటి అన్నింటినీ కూడా ఓపెన్ చేయడానికి కూడా ఖచ్చితంగా కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం ఇకపోతే మనకు ఉపాధి హామీ నిధుల నుంచి కూడా మనకు లింక్ చేసి ఈ రోజు మనకు సిసి రోడ్లు కావచ్చు అదేవిధంగా బీటీ రోడ్లు కావచ్చు ఇవన్నీ కూడా గత ఈ సంవత్సరంలో దాదాపు ముప్పై తొమ్మిది కోట్ల పైన ఈ నియోజకవర్గంలో మనం శాంక్షన్లు తీసుకొచ్చాం దాంట్లో కొన్ని పనులు జరిగాయి ఇంకా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ కాలంలో ఈ మధ్య కాలంలో మనం ఏవైతే షెడ్లకు డబ్బులు ఇచ్చామో చాలా మంది కార్యకర్తలు మనకు పశువుల షెడ్లకు మనం డబ్బులు ఇచ్చా గోకులాలకు ఇచ్చాం ఆ గోకులాలకు సంబంధించి అందరూ కూడా పనులు చేసేసారు ఆ పనులకు సంబంధించినటువంటి బిల్స్ ఈ రోజు దాకా కూడా రిలీజ్ పరిస్థితి ఉంది ఇది కేంద్ర ప్రభుత్వం మనకు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా దానిపైన మరి రాష్ట్ర ప్రభుత్వం గాని ముఖ్యమంత్రి గారు గాని మొన్న కూడా ఆయన నోటీస్ తీసుకెళ్లడం జరిగింది త్వరలోనే దానికి సంబంధించినటువంటి బిల్స్ కూడా రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు కాబట్టి ఆ రిలీజ్ అయితా ఉన్నట్లే ఎన్ఆర్ఐజీఎస్ కింద రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా మన కార్యకర్తలకు వస్తాయని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు చెప్తా ఉన్నానంటే మనం ఈ తక్కువ సమయంలో కొన్ని కార్యక్రమాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇంకొక పక్క కార్యకర్తలకు సంబంధించి మీరు ఆ గ్రామాల్లో ప్రజలతో ప్రమేకం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే మన త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతా ఉన్నాయి ఈ రోజు మనకు ఒక స్థానిక సంస్థ కూడా ఈ రోజు మనకు అధికారంలో లేవు గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా దౌర్జన్యంగా అప్పటి ప్రభుత్వం మరి దౌర్జన్యంగా మనం వేసినటువంటి నామినేషన్లు కూడా తీసి పెరిగి చెల్లకుండా చేసి ఆ రోజు మన ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది ఈ రోజు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం నాయకులు అధికారం రావాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా మీరు ప్రజలతో ఉండండి ఖచ్చితంగా ప్రజలతో మీరు మమేకంగా రేపు ఎన్నికల్లో వందకు వంద శాతం మనం గెలిచి తీరరా దేనికి అన్ని రకాలుగా కూడా పార్టీ కానీ నేను కానీ మీకు అండగా ఉంటాను ఎవరు కూడా ఎక్కువ పని లేదు గత ఎన్నికలు వాళ్ళు ఏం చేశారు ఆ విధంగా చేయము కానీ ఆ విధమైనటువంటి పరిస్థితి మళ్ళా వస్తే వాళ్ళకు వచ్చి తీరుతుందని చెప్పే సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా అందుకనే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం కానీ రాకపోతే ఈ రోజు ప్రభుత్వ పరంగా మనం తీసుకొచ్చేటువంటి డబ్బులు ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అధికారం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారే స్థానిక సంస్థల్లో మనమే ఉన్నాం చాలా స్థానిక సంస్థల్లో సర్పంచ్ లు గాని మన అదే విధంగా మండల పరిషత్తులు గాని అన్ని మన ఆధీనంలో ఉన్నాయి ఆ రోజు ఎక్కడ గాని ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బు ఒక్క రూపాయి రిలీజ్ చేయాల వాళ్ళు ఎన్నికైన తర్వాత అదే గ్రామ పంచాయతీలో ఎక్కడ కానీ ఒక రూపాయి కూడా ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ మనకు రావాల్సినటువంటి స్థానిక సంస్థలకు ఒక్క రూపాయి కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అయినా మనం అధికారం లేకొచ్చిన వెంటనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే ఒకేసారి స్థానిక సంస్థల అధికారులకు స్థానిక సంస్థల్లో మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజాప్రతినిధులు లేకపోయినా రాజకీయాలకు అతీతంగా వాళ్లకు డబ్బులు ఇచ్చా ఈ రోజు ప్రతి పైసా మనం ఇచ్చినటువంటి డబ్బులే అందుకని కార్యకర్తలు మన కోరుకుంటా ఉన్నా ఈ తక్కువ కాలంలో ఈ రోజు స్థానిక సంస్థల్లో వాళ్ళు గెలిచింది నిజమైన గెలుపు కాదు నేను ఆ రోజా ఈ కోట్లో ఆ కుర్చీ వాళ్ళు కాదు ఈ రోజు మనం ఇచ్చినటువంటి డబ్బులు మనం ఇచ్చిన డబ్బులే వాళ్ళ డబ్బులు కాదు అందుకే ఏ కార్యకర్త ఆ గ్రామ పంచాయతీలో ఉండిన ఏ క్రాయ కార్యకర్త ఆ యొక్క పరిధిలో ఉన్న ఈ రోజు ఆ సర్పంచ్ లో మీరే ఆ మండల పరిషత్ మీరే ఖర్చు పెట్టండి మీరే చేయండి అని చెప్పే తెలియజేసుకుంటా అందుకే ఉదాహరణ చెప్తా ఉన్నా గత ఎన్నికలకు ముందు వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్లకు వాళ్ళు డబ్బులు ఇవ్వాల ఆ రోజు న్యాయబద్ధంగా ఎన్నికలు జరగల ఈ రోజు మనం న్యాయబద్ధంగా ఉన్నాం ఇచ్చినందుకు ప్రతి పైసా వాళ్ళు ఇవ్వకపోయినా వాళ్ళకు మనం ఇచ్చినాం ఈ రోజు న్యాయంగా నీతిగా ప్రజల కోసం చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు మమేకంగా అండి ఆ రోజు మొన్న గెలిచినటువంటి ఏ ప్రజాప్రతినిధి ప్రజాస్వామ్య బాధంగా గెలవలేదు ప్రజాస్వామ్య బాధంగా గెలవనటువంటి వాడికి గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి ఆ స్థానిక సంస్థల్లో రేపు మన కూటమి ప్రభుత్వంలో మనం తెచ్చేటువంటి ప్రతి పైసా మన ద్వారానే ప్రజలకు చేరే విధంగా అది మీ ద్వారా కార్యకర్తల ద్వారానే ప్రజలకు చేరే విధంగా చర్యలు తీసుకుందాం దానికి నేను బాధ్యతగా ఉంటాను చేయమని చెప్పే సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా అదే విధంగా అధికార పార్టీకి వచ్చిన తర్వాత కొన్ని సమస్యలు ఉంటాయి మేము ఒకటే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా మనం అధికారంలో ఉన్నాం ఈ రోజు కార్యకర్తలు మీరు అందరూ ఉన్నారు గ్రామాల్లో నాయకత్వం ఉంది ఈ నాయకులు సమన్వయంతో సమిష్టిగా మీరు ప్రజల దగ్గరికి పోండి సమిష్టిగా మీరు ఏం పనులు చేయాలనో కలిసి చేయండి మీరు చేయడానికి మిమ్మల్ని అన్ని రకాలుగా అటు రాజకీయ పార్టీగా ఎవరు రాజకీయ నాయకులుగా ఎవరు అక్కడ ఫిట్ అవుతారో ఎవరు ఇంకొక రకంగా ఆర్థికంగా ఫిట్ అవుతారో మీరు తేల్చుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి కానీ మిమ్మల్ని రాజకీయంగా బలోపేతం చేయడానికి కానీ ఖచ్చితంగా పార్టీ మీకు అండగా ఉంటుంది నేను నియోజకవర్గంలో మీకు అండగా ఉంటాను కాబట్టి మీరు స్థానికంగా ఎక్కడ కూడా వదరితో వదరు అధికారంలో ఉండమని పొరపక్షాలు పెట్టుకోవాల్సిన పని లేదు ఎందుకంటే మనకు ఉండే సమయం ఇంకా నాలుగు సంవత్సరాలు మళ్ళీ మనం ప్రజల్లోకి వెళ్ళాలి ఈ సమయాన్ని మీరు వేస్ట్ చేయొద్దండి ప్రజలకు మంచి చేయండి మీరు బాగుపడండి మీరు సక్రమంగా పేరు సంపాదించుకోండి ఆర్థికంగా రాజకీయంగా బలపడటానికి మీరు అన్ని రకాలుగా కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా కూడా మీకు అన్ని రకాల అండ ఉంటుంది మీరు బాగుంటే మీరు బాగా బలంగా ఉంటే పార్టీ బలంగా ఉంటుంది పార్టీ బలంగా ఉంటే మేము బలంగా ఉంటాం నేను బలంగా ఉంటే చంద్రబాబు నాయుడు బలంగా ఉంటాడని చెప్పి వాటిని దయచేసి మీరు గుర్తుంచుకోండి అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే ఇప్పుడే చాలా మంది నాకు సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్పారు ఎందుకంటే అది ఎత్తకపోతే నేను ఎత్తను రాజకీయంగా అవకాశాలు అనేటివి వస్తూ ఉంటాయి నేనేదో దేవుకో ఆశపడి నేను పని పనిచేయలా దేవుకో ఆశపడి నేను కార్యక్రమాలు చేయాల ఈ రోజు పని చేస్తుంటే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఏ రోజు ఆయనకు నాకు ఈ రోజు ఇక్కడ నిలబడి చెప్తా ఉన్నా నా రాజకీయ జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఈ రోజు పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని నాకు అసెంబ్లీ టికెట్ ఇవ్వమని కాని నాకు మంత్రి పదవి ఇవ్వమని కాని నేను ఇంతవరకు ఎప్పుడు ఆయన అడగల నేను అడగకుండానే ఆయన నాకు ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క అసెంబ్లీ టికెట్ బిఫోరం నా ఇంటికి పంపించినాడు మొన్న కూడా చాలా మంది నేను బయటకు వచ్చి వచ్చిన తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను మంత్రి పదవి మంత్రి నాకు ఇస్తే నేనేమో మంత్రి పదవి కోసం పోయినా అనుకున్నారు నేను మంత్రి పదవి ఇవ్వమని ప్రమాణంగా చెప్తా ఉన్నా నేను చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు మంత్రి పదవి గురించి నేను అడిగినటువంటి వాడిని కాదు నేను అడగలను లేదు అడగను కూడా అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నాయకుడుగానే పనిచేశా రోజు మండల స్థాయిలో మండల యువత అధ్యక్షుడిగా పనిచేసి మండల స్థాయిలో మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి జిల్లా స్థాయిలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పనిచేసి ఈ రోజు రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా ఒక జోన్ ఇన్ఛార్జ్ గా పనిచేసినటువంటి అవకాశం నాకు పార్టీ కల్పించింది గ్రామ స్థాయి సర్పంచ్ నుంచి ఈ రోజు నేను ఎదిగినానంటే కీర్త నందమూరి తారక రామారావు గారు పిచ్చే నేను ఎక్కడున్నా రామారావు గారి పటాన్ని నేను ఆ రోజు పార్టీ నుంచి బయట పోయినా నా ఇంట్లో ఎల్లో కుర్చీ తీలా నాకు ఎన్టీ రామారావు ఫోటో దీలా కాబట్టి పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త నాయకుడే ఇన్ని దఫాలు నేను ఏడు సార్లు అసెంబ్లీ పోటీ చేస్తే ఎన్ని సార్లు నేను ఎమ్మెల్యే అయితే ఒకసారి నేను మంత్రి చేస్తే మళ్ళా నేను ఆ మంత్రి పదవి కోసమో ఎమ్మెల్యే పదవి కోసము ఈ రోజు రాజకీయంగా నేను తగ్గను తగ్గే పరిస్థితి లేదు నేను కోసమే పనిచేస్తా పార్టీ కోసమే పని చేస్తా సందర్భంగా చెప్పి కాబట్టి దయచేసి ఇక్కడ ఉండేటువంటి నాయకులు కూడా ఉన్నారు నేను ఒకటే కోరుకుంటా ఉన్నా నాకు మంత్రి ఉన్నా మంత్రి లేకపోయినా ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే లేకపోయినా అమర్నాథ్ రెడ్డికి ఉండే గౌరవం ఎప్పుడు అమర్నాథ్ రెడ్డికే ఉంటుంది ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే కానప్పుడు కూడా ఇంకా బలంగానే ఉన్నా మంత్రి కాకపోయినా ఈ రోజు రాష్ట్రంలో నేను ఇంకా బలంగానే ఉన్నాను కాబట్టి ఎవరు దానికోసం పదవుల కోసం లేదు పార్టీ కోసం ఈ ఈరోజు మనకు ఇచ్చినటువంటి పని మళ్ళా మొన్న నాకు మహానాళ్ళలో అవకాశం వచ్చి చేయమన్నారు నేను చేస్తా ఇప్పుడు ఎన్ని మహానాళ్ళు చేశా ఒకసారి సీట్లన్నీ ఎగిరిపోతే మీకు మర్చిపోయినారేమో రెండు వేల ఆరులో లో నేను యూత్ ప్రెసిడెంట్ గా ఉంటే గాలి వాన వచ్చి మొత్తం షీట్లు ముందు రోజు రాత్రి పైకి ఒక్క షీట్ లేదు రాత్రికి రాత్రే మేము నిలబడి వర్షంలో ఆ రోజు షీట్లు బిగించి మళ్ళా రోజు మహానాడు జరపలేము మార్చుకుంటామంటే మళ్ళా మహానాడు జరిపిన ఘనత మనమే నడిపా మీ నాయకుడే ఇక్కడ గడిపినాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఈ రోజు సిల్వర్ జూబ్లీ ఇదే జిల్లాలో తిరుపతిలో సిల్వర్ జూబ్లీ మహానాడు ఇరవై సంవత్సరాల తర్వాత జరిపే మహానాడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒకేసారి మూడు రోజుల తర్వాత మూడో రోజు ఒక బహిరంగ సమావేశం ఆ రోజు నుంచి బహిరంగ సమావేశం చేసేటువంటి అవకాశం ఆనవాయితే వచ్చింది అంతకుముందు ఎప్పుడు మూడు రోజులు ప్రతినిధుల సమావేశమై మూడో రోజు మధ్యాహ్నం ప్రతినిధుల సమావేశం అయిపోతే వెళ్ళిపోయేవాళ్ళు అంత పార్టీ చేసిన తర్వాత బహిరంగ సమావేశం కూడా సిల్వర్ జూబ్లీ తర్వాత ఇరవై సంవత్సరాల మహానాడు జరిపిన కనుక కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మనమే కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం జరిపాండంగా వరంగల్లో మహానాడు జరిపితే ఒక నెల రోజులు కార్యకర్తలకు ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ కానీ మహానాడులో వాలంటీర్ సిస్టమ్ ను బ్రహ్మాండంగా మనం నడిపాం కాబట్టి మనం ఎక్కడా కూడా పార్టీ అప్పజెప్పిన పని ఎప్పుడు కూడా కూచే తప్పకుండా చేస్తాం పార్టీ కమిట్మెంట్ ఉంటాం కీర్తి నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా బతికినంత వరకు పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఎందుకంటే మనకి మహానాడు రాయలసీమలో మనకు ఏర్పాటు చేశారు ఈ రోజు కడపలో మొదటిసారి పార్టీ స్థాపించిన తర్వాత కడప జిల్లాలో మహానాడు జరపడం ఇది మొదటిసారి దీనికి కారణాలు ఉన్నాయి పార్టీ స్థాపించిన స్థాపించినాడు మహా బ్రహ్మాండంగా కూడా ఆ రోజు కడప జిల్లాలో మనకు రిజల్ట్స్ ఇచ్చారు ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి మళ్ళా కడప జిల్లాలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ మనకు అందించారు రోజు అదే కడపలో జగన్ రెడ్డి ఆ కడప నుంచి ఆయన కోసం కాదు కానీ ఆ కడపలో బ్రహ్మాండంగా మనం మళ్ళా మహానాడు నిర్వహించుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగకు ఈ మహానాడు మన పండగ మన ఇంట్లో పండగ అని చెప్పి ప్రతి ఒక్కరూ మహానాడుకు తరలి రావాల్సిందిగా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహానాడు విజయవంతం చేయాలా ఈరోజు బ్రహ్మాండంగా మన నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అదే విధంగా జిల్లా స్థాయిలో జరిగే మహానాడు కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేద్దాం దీనికి రెట్టింపు రాయలసీమలో మళ్ళా బ్రహ్మాండంగా కూడా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినాడు ఎంత బలంగా ఉందో అంతే బలంగా రాయలసీమరావు మనం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మహానాడు వేదిక బ్రహ్మాండంగా కూడా మనం ముందుకు వెళ్దామని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా జై హింద్ జై తెలుగు